అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manamtv. నేను మీ పవన్ పేస్వాడ. ఆమెకు 35 ఏళ్ళు, పెళ్లి కూడా అయింది. కానీ భర్త అనుకోకుండా చిన్న వయసులోనే దురదృష్టవశాత్తు చనిపోవడంతో ఒంటరిగా జీవిస్తోంది. అయితే ఆమెకు వరుసకు అల్లుడు అయ్యే 16 ఏళ్ల బాలుడు ఆమెతో ఉన్నాడు. కట్ చేస్తే ఆ 16 ఏళ్ల మైనర్ బాలుడే తన భర్త అని తెగేసి చెప్పింది ఆ మహిళ. ఉత్తరప్రదేశ్లోని మీరట్లో ఈ వింత కేసు సంచలనం రేపుతోంది. వివరాలకు వెళితే ఢిల్లీకి చెందిన 35 ఏళ్ల ఓ మహిళ తన భర్త చనిపోవడంతో ఒంటరిగా ఉంటుంది. వరుస కలుడయ్యే 16 ఏళ్ల బాలుడిని ట్రైనింగ్ కోసం బాలుడి కుటుంబ సభ్యులు ఆ మహిళ ఇంట్లో ఉంచారు. కొన్ని రోజులకు వారిద్దరి వ్యవహారం తేడాగా అనిపించడంతో ఆ బాలుని తల్లిదండ్రులు అతన్ని తమ ఇంటికి రప్పించుకున్నారు. దీంతో ఆ మహిళ ఉండలేక ఆ బాలుడి ఇంటికి వచ్చేసింది. తన భర్త చనిపోయాడని, ఇప్పుడు ఉన్న భర్త మాత్రం ఆ బాలుడేనంటూ తెగేసి చెప్తోంది. దీంతో అది విన్న కుటుంబ సభ్యులతో పాటుగా పోలీసులు కూడా షాక్ అయ్యారు. బాలుడు మైనర్ కాబట్టి ఇది పోక్సో చట్టం పరిధిలోకి వస్తుందా అని పోలీసులు విచారిస్తున్నారు.